Kadapa జిల్లాలోని ప్రముఖ జాతీయ రహదారి మైదుకూరు టు బద్వేలు జాతీయ రహదారి ప్రమాదాలకు అడ్డాగా మారింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిధులతో 2 లైన్ల రహదారిని 4 లైన్ల రహదారిగా విస్తరించడం జరిగింది. అయితే రక్షణ చర్యల్లో భాగంగా రోడ్డుకు మధ్యలో 3 అడుగుల ఎత్తైన డివైడర్ను నిర్మించడం జరిగింది. అయితే ఇప్పుడు అదే డివైడర్ ప్రయాణికుల పాలిట శాపంగా మారింది. ఈ జాతీయ రహదారి గుండా నిత్యం వందలాది వాహనాలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, వైజాగ్ వంటి ప్రధాన నగరాలకు వెళ్తూ ఉంటాయి. అయితే రాత్రిపూట ఈ రహదారి వెంబడి పశువుల తాకిడికి ఎక్కువగా ఉండడంతో పశువులు రోడ్డుని దాటే క్రమంలో రోడ్డు మధ్యలో ఎత్తైన డివైడర్ ఉండటం వల్ల పశువులు రోడ్డు దాటుకోవడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో దాదాపు వాహనాలు 80 నుండి 100 స్పీడ్తో వస్తుండటంతో పశువులను ఢీకొని వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితి. రోడ్డుకు మధ్యలో రక్షణ కవచంలో నిర్మించిన గోడే ప్రయాణికుల పాలిట యమపాసంలా మారిందని, రాత్రిపూట రోడ్లు మీదికి పశువులు అత్యధికంగా వస్తుండటంతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి. పేరుకే జాతీయ రహదారి అయినా కనీసం రక్షణ చర్యలు ఏవి అంటూ వాహనదారులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా NHAI అధికారులు చర్యలు తీసుకుని రహదారిపైకి పశువులు రాకుండా రక్షణ చర్యలు చేపట్టాలని వాహనదారులు వాపోతున్నారు.